Welcome to the channel friends. మీరు Paytmలో మీ డిఫాల్ట్ బ్యాంక్ అకౌంట్ని చేంజ్ చేయాలంటే, మార్చుకోవాలంటే ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా Paytm app open చేసుకుందాము. ఇక్కడ ఏదైతే డిఫాల్ట్ బ్యాంక్ అంటే కనుక మీరు యాప్లో లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఒక్కటే ఉంటే కనుక అదే మీకు డిఫాల్ట్గా ఉంటుంది. బట్ మీరు more than one bank account add చేసుకున్నప్పుడు మీకు అందులో మరొక బ్యాంక్ని కూడా మీరు డిఫాల్ట్గా మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. సో దానికోసం ముందుగా ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ ఏదైతే కనిపిస్తుందో దాని మీద మీరు ఇక్కడ ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీకు మీ పేరు, క్యూఆర్ కోడ్ అవి వస్తాయి. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటే కనుక ఇక్కడ మీకు యూపీఐ పేమెంట్ అండ్ సెట్టింగ్స్ వచ్చింది. So UPI and payment settings మీద మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ యూపీఐ ఐడి డిస్ప్లే అవుతుంది. అలాగే ఇక్కడ కింద చూసుకుంటే పేమెంట్ అకౌంట్స్ అనేసి కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ పేమెంట్ అకౌంట్స్లో మీరు ఒకటే బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసి ఉంటే కనుక అదే మీ డిఫాల్ట్ బ్యాంక్ అనేసి ఉంటుంది. అలా కాకుండా మీరు more than one bank accounts add చేసుకున్నప్పుడు మీకు చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ప్రస్తుతం నా దగ్గర 2 బ్యాంక్ అకౌంట్స్ అయితే యాడ్ చేసి ఉంచాను నేను. So State Bank of India ఒకటి, మరొకటి పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఇలా కాకుండా మీరు మరొక బ్యాంక్ని యాడ్ కూడా చేసుకోవాలంటే యాడ్ బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు కొత్త బ్యాంక్ని యాడ్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే కనుక మనకి డిఫాల్ట్ బ్యాంక్ టు రిసీవ్ మనీగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉంది ఇక్కడ. సో అలా కాకుండా నేను ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ని డిఫాల్ట్ బ్యాంక్గా మార్చుకోవాలనుకుంటే కనుక సో దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఫస్ట్ ఆప్షనే సెట్ యాజ్ డిఫాల్ట్ అనేసి వచ్చింది, to receive money in this bank. So మనం డిఫాల్ట్గా బ్యాంక్ని సెట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఎవరైనా మనకి పేమెంట్స్ చేసినప్పుడు ఏదైతే డిఫాల్ట్ బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్లోకి మనీ అనేది రిసీవ్ అవుతుంది. అలాగే మీరు పేమెంట్స్ చేసినప్పుడు కూడా బై డిఫాల్ట్ ఫస్ట్ ఏదైతే బ్యాంక్ సెలెక్ట్ చేశారో అదే ఉంటుంది. మీరు కావాలంటే మరొక బ్యాంక్ నుంచి కూడా మీరు పేమెంట్స్ అనేది చేయొచ్చు. అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. బట్ రిసీవ్ చేసుకున్నప్పుడు మాత్రం మీకు మనీ మీ డిఫాల్ట్ అకౌంట్ నుంచే మీకు మీ డిఫాల్ట్ అకౌంట్లోకే మనీ అనేది రిసీవ్ అవుతుంది. సో ఇక్కడ మనము సెట్ యాజ్ డిఫాల్ట్ మీద క్లిక్ చేద్దాము. So change default bank, do you want to make Punjab National Bank as default bank to receive money అనేసి వచ్చింది. ఇక్కడ మనం ఎస్ అని క్లిక్ చేద్దాము. సో చూసారు కదా, డిఫాల్ట్ బ్యాంక్ సెట్ సక్సెస్ఫుల్లీ అనేసి మెసేజ్ కూడా వచ్చేసింది. సో మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. ఇందాక చూసుకుంటే ఏదైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది డిఫాల్ట్ బ్యాంక్ అకౌంట్ ఉండింది, ఇప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనేది డిఫాల్ట్ బ్యాంక్గా మనకి చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి అది రిఫ్లెక్ట్ అయింది. సో ఇదే ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్. జస్ట్ మనకి బ్యాంక్ అకౌంట్ని డిఫాల్ట్ బ్యాంక్ అకౌంట్గా మార్చుకోవాలంటే ఏంటి అనేది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.